హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అందుకు కారణం ఈరోజు మా పెళ్లి రోజు అన్నమాట. అందుకనే పొద్దున్నే లేచేసి గుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని ఈరోజు టిఫిన్ వచ్చి పెసరట్టు అలాగే టమాటా ఎండుమిరపకాయల చట్నీ చేశాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఉప్మా అనుకుంటారు కానీ ఉప్మా అంత బాగోదు. ఈ చట్నీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే టీ. మా వారు ఇక టిఫిన్ చేసేసి తన పని తనకి వెళ్ళాడు. ఇక 1 కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు, బిర్యానీ చేయని. సరే అన్నాను. చికెన్ ముందుగానే నేను ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. ఈ చికెన్లో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అలాగే నిమ్మరసం ఒక గంట సేపు నానాలి. చికెన్ బిర్యానీలోకి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకోవాలి. నేను బిర్యానీ ఎలా చేయాలో నా వీడియోలో చూపించాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను బిర్యానీ ఎలా చేశాను ఏంటి అని కూడా వీడియో తీసి పెట్టాను. ఇక సాయంత్రం బిర్యానీ తినేసేసి అలాగే కేక్ కట్ చేసేసి ఈరోజు అయితే పెళ్లి రోజు జరుపుకుంటాము. అలాగే ఇది నా మ్యారేజ్ డేకి చీర, ఇది మీషోలో తీసుకున్నాను. హారం ఎంత బాగుందో చూడండి, లక్ష్మీదేవి. వీటికి ఇలా బుట్టలు వచ్చినాయి. కానీ నేను ఇంత హెవీ అయితే పెట్టుకోను. మా వారు తీసుకోమనంటే తీసుకున్నాను మీషోలో, చాలా బాగుంది. చేయంగానే ఆర్డర్ అయితే వచ్చింది, ఒక 4 డేస్కి వచ్చేసింది. చాలా బాగుంది. ఈ చీర అయితే మా అత్తమ్మ కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. ఇక పెళ్లి రోజుకి కట్టుకుందామని నేను అలాగే పెట్టాను. మా అత్తయ్య వాళ్ళు కాశీ వెళ్ళి సంవత్సరం అవుతుంది, అప్పటి నుంచి నేను అట్లానే పెట్టాను. మాది మే నెల కదా పెళ్లి రోజు. మా అత్తయ్య వాళ్ళు వెళ్ళింది కార్తీక మాసంలో వెళ్ళారు. మా వారైతే మల్లెపూలు తీసుకొచ్చారు. ఇక నేను ఇంటి దగ్గర కనకాంబరాలు తీసుకున్నాను, ఒక పూల వస్తుంది అందుకే కనకాంబరాలు తీసుకున్నాను. ఇక మా వారైతే మల్లెపూలు తీసుకొచ్చారు. మా వారు సాయంత్రం రాగానే సర్ప్రైజ్ అని చెప్పేసి బెసలు అయితే ఇస్తాను. నేను ఏం పని చేయను, హౌస్ వైఫే కాబట్టి మా వారు డబ్బులు ఇస్తారు కదా వాడుకోమని, లేదంటే కూరగాయలు కానీ లేదంటే సరుకులు తీసుకురమ్మను. నేను పైసలు దాచిపెట్టి మా వారికి బ్రాస్లెట్ చేయించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వారికి అయితే సర్ప్రైజ్ అని చెప్పాలి, నేను అసలు చెప్పనే చెప్పలేదు. చూడాలి ఎలా ఫీల్ అవుతారో ఏందో అని. వెండి 3 తులాలు పెట్టి చేపించాను.
పైసలు ఎంతైనాయో చెప్పను, ఎందుకంటే మా వారు చూసారంటే తెలిసిపోతుంది కాబట్టి. చాలా నాకు ఇది చూడంగానే అయితే మంచిగా అనిపించింది. రూపాయి రూపాయి పోగేసల్లా మా వారికి కొన్నాను. ఇదనే కాదు, ఉంగరం కూడా కొన్నాను. మా పెళ్లి రోజుకి 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలప్పుడు బంగారు ఉంగరం తీసుకున్నాను. ఇప్పుడు వెండిది. మీరు నమ్మరు కానీ ఇది మట్టుకి నిజమేనండి. మా వారికి నేను బంగారు ఉంగరం చేయించాను. అలాగే ఈసారి 10 సంవత్సరాలకి మళ్ళీ వెండి బ్రాస్లెట్ చేపించాను. 30 ఏళ్ళకి మట్టుకి బంగారు బ్రాస్లెట్ చేపించాలని మనస్ఫూర్తిగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. మీ దీవెనలు మాకు కావాలి. ఏది ఏమైనా ఉన్నంతలోనే తృప్తి పడాలి. వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది అని చెప్పేసి ఈర్ష్య మట్టి పడకూడదు. ఎందుకంటే దేవుడు ఎప్పటికప్పుడు మనకి అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు మట్టుకి మనకి తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే శుభాకాంక్షలు కూడా తెలపండి. Okay, bye.